Hi friends, welcome to my channel Manisha A to Z. అందరు ఎలా ఫ్రెండ్స్? అందరు బాగున్నారు? నేనైతే మస్తున్నా ఫ్రెండ్స్. నిన్నైతే లడ్డు కొనుక్కున్నాం కదా నైట్, రైడర్ మల్లేష్ వాళ్ళ లడ్డు అయితే కొనుక్కున్నాం కదా. లడ్డు ప్యాకింగ్ చేయాలి కదా, నేను ఒక్కదాన్ని అయితే అని చెప్పి అక్కను కూడా పిలుచుకున్నా. అక్క కూడా వచ్చింది, రమ్య అక్క. సునుగుతుందా అక్క లడ్డు?
గట్టిగా ఉంది కదా.
గట్టిగా ఉంది కదా, ఒకసారి జుంచు. అమ్మో వస్తలేదు, గట్టిగా ఉంది. అరే అలాకొస్తుంది చూడగా.
మాకే వస్తలేదు, మీకు వస్తుందా?
బలం ఉంది.
బలం ఉందంట బబ్బీకి, బలం ఉందంట చూడండి ఫ్రెండ్స్.
జుంచు అయితే.
లడ్డు చుంచుతున్నా, సుంచు. ఏ జరుగు బబ్బీ, నీకు రాదు, జరుగుని. అయ్యో డ్రెస్ అంతా పూసుకుంటున్నా. ఆ డ్రెస్ అక్క దంచే తీసుకురా.
చాకన్నా దంచేదన్నా తీసుకో.
చాక్తే ఏమద్దు కానీ దంచే తీసుకురా.
దంచేది తీసుకో.
అయ్యి మీరు కూర్చోండి.
ఏ మమ్మీ, నువ్వు అడ్డం కూర్చోకు.
సో ఫ్రెండ్స్, ఇక ధన్సిక వాళ్ళ మమ్మీ రమ్య అక్క అయితే ఇక మీకైతే ఎప్పుడు పరిచయం చేపిలే కదా, ఇప్పుడైతే పరిచయం చేపిస్తున్నా. అక్క హాయ్ చెప్పు అందరికి.
Hi friends.
అది హాయ్ ఫ్రెండ్స్ అంటుంది, కొత్త కొత్త కదా. ఇంకా 2-3 సార్లు వీడియోలకు వచ్చిందంటే మా అక్క ఫ్రీ అయిపోతది. ఇదిలోకి అక్క.
అవా, ఎన్ని కేజీలు ఉంది?
అవును, ఎన్ని కేజీల లడ్డు తెలియదు.
3.5 కేజీలు.
అవునా?
3.5 కేజీలా?
ఆ.
నేను 5 కేజీలు అనుకున్నా, కానీ ఎత్తుకొస్తుంటే మస్తు బరువైంది అక్క. అవుతుందేమో కదా, మస్తు వెయిట్ అనిపించింది నాకు.
ఏ ఇట్లా పట్టుకో చూడు మనీషా, వెయిట్ ఉంది కదా?
వెయిట్ ఉంది.
ఆ.
నా 5 ఏమో,
5 3?
3.5.
3.5,
3.5.
3.5.
3.5.
ఈసారి అయితే లడ్డు మా సొంతం చేసుకున్నాం, అన్ని మంచి జరగాలి. జై బోలా గణేష్ మహారాజ్ కి.
జై.
వాళ్ళిద్దరు చూడండి ఆడ ఎట్లా ఆడుకుంటారు. మేమేమే లడ్డు పంచుతున్నా, మన పని మనకున్నది.
వాళ్ళ పని వాళ్ళది, మన పని మనది. వాళ్ళు కొట్టుకోకుండా జరుగుతాయి, ఆడుకున్నాడు ఏమో కానీ. ఇట్లా కొట్టు. మస్తు గట్టిగా అయింది గాలికి.
అయ్యో వస్తలేదు అక్క.
ఇట్లా కొట్టు.
సరే. సో ఫ్రెండ్స్, లడ్డు అయితే మస్తు గట్టిగా అయింది. ఎంత కొట్టినా అసలు చినగడం కూడా చినుగుతలేదు.
కలిగింది.
పలిగిందా? ఫైనల్ గా అయితే పలగొట్టేసింది రమ్యక్క అయితే లడ్డుని. ఇగ్గ చూడండి, ఇదే ఎంత బాగా వచ్చిందా, బాగుంది కదా ఇగ్గ లడ్డు. మీకు కూడా కావాలా ఫ్రెండ్స్? అయితే లైక్ వేసుకోండి.
ఇంకొకటి చేద్దాం.
ఇది చిన్న చిన్న ఒకటి చెయ్యి, ఒకటి తర్వాత.
మనీషా లడ్డు అయితే వాళ్ళకి కొట్టినప్పుడు ఎవరెవరికి ఇస్తావు?
ఇవి ఇక్కడ మా గల్లీ సైడ్ ఇస్తా, మానసక్క, రజితక్క, అశ్విన్ అక్క, మీకు అంతే. మీ గల్లీలో అక్కడ మల్లేష్ అన్న, సరితక్క వాళ్ళకి ఇస్తా.
చూడు ఎంత ఎంత ఎంత
ఎంత, ఒక 20 మంది ఉంటారు కదా?
ఈజీగా 20 మంది ఉంటారు మన గల్లీలో. అటు
చెప్పు, ఎంత ఎంత ఇస్తావు?
అయ్యక్క అంజాదన.
చూపి.
అంతే.
ఇంత చాలా వస్తుంది అందరికి.
అందుకే గింత కొంచెం తీసి ఇగో ఇగో ఇంత ఇంత అయితే లడ్డు అయితే అందరికి రావాలి కదా ఫ్రెండ్స్. ఇగో ఇంత ఇస్తున్నా లడ్డు అయితే చాలు కదా.
లేనా?
ఇంత వేసి ఎన్ని ప్యాకెట్లు 20 చేద్దాం, 20-30 వేస్తే తీసుకోతుంటే ఈజీగా అవుతుంది.
20.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఈ లడ్డు అయితే ప్యాక్ చేసి ఒక్కొక్కరికి అయితే ఇచ్చేసి వస్తాము. ఇక మళ్ళా రేపు అయితే ఈ రోజు అయితే పూజ చేసుకున్నా కదా, ఈ రోజే ఇద్దామని ఈ రోజు అయితే వంచేస్తున్నా ఫ్రెండ్స్ లడ్డు నేనైతే.
అలాగే గ్రామం.
గ్రహణం ఉంది, సండే రోజు గ్రహణం ఉంది కదా, మళ్ళీ ఎందుకు రేపు శనివారం అవుతుందని ఈ రోజే వంచేస్తున్నా. ఇక. అందరికి గల్లీలు ఇస్తే. సో ఫ్రెండ్స్ ఇక లడ్డు ఇప్పుతుంటే అయితే మంచి స్మెల్ వస్తుంది కదా అక్క, మస్తుంది, ఇట్లా తినాలి అనిపిస్తుంది.
అవును.
కానీ ప్యాక్ చేసినాక తింటాం. అవునమ్మక్క కొంచెం తినరాదు నువ్వు?
నాకు నువ్వు
తర్వాత తింటాం. మేము తిన్నాం పొద్దున, నేను బాబీ గారు వేసుకుని తిన్నాం, ఆయనే తినలేదు ఇంకా.
తిన్నారా? ప్యాక్ చేసినాక తింటుంది.
ధన్సిక మీకు రేపు స్కూల్ ఉంది, రేపు పోతావా నువ్వు?
అదే వీళ్ళకి పంచురా మళ్ళీ లడ్డు వీళ్ళకి కొంచెం కొంచెం పంచురు, తించి పంచు.
ఎవరు దయ్యా ధన్సిక దా ఇటు రా, ఇటు రండి, ఇటు ఒకరు అటు ఒకరు కూర్చోండి. ఆగో ఇటు కూర్చో మమ్మీ. అయ్యో ఇక్కడ కూర్చోనికి కూడా కొట్లాడతారు వీళ్ళు, ఇట్లున్నారు ఇలా దోస్తానా. మంచిగా పెట్టు ధన్సిక పైకి. మొక్కి తినాలే మంచిగా, మంచి చదువు రావాలని మొక్కి తిను. ఏమని మొక్కుతావు? నువ్వేమని మొక్కుతావు bubby? మంచి చదువుకోవాలని మొక్కు. రాత్రి వినాయకుడిని. సో ఫ్రెండ్స్ ఇగో లడ్డు అయితే తిప్పుతుంటే బేషన్ నిండా అవుతుంది ఫ్రెండ్స్. ఇగో మస్తు ఎక్కువ అవుతుంది లడ్డు, 3 kgs కానీ మస్తు అవుతుంది కదా అక్క. దీని నిండా అవుతట్టుంది. ఇది ఒకటి ఇప్పుదాము. సో ఫ్రెండ్స్ మీకు కూడా లడ్డు కావాలంటే మీరు ఇక్కడిక్కడ దగ్గర ఉన్న వాళ్ళైతే రైడర్ మల్లేష్ వాళ్ళ ఇల్లు అయితే తెలుసు కదా, దాని పక్క పొంట మా ఇల్లు ఉంటది. మీరు కూడా మేము తీసుకున్న లడ్డు మీకు కూడా తినాలనిపిస్తే వచ్చి తీసుకోండి ఫ్రెండ్స్. ఎవరికి కావాలంటే వాళ్ళు ఇచ్చి తీసుకోండి.
చెప్పు bubby.
మా bubby గారు చూడండి మొత్తం మూసుకుంది.
ఆమె చూడు ఎట్లా పూసుకుందా మూతికి. మా అన్న చూడు ఎంత నీట్ గా తింటాను.
అనమ్మ నీట్ గా తింటుంది. మా bubby నువ్వు కూడా నీట్ గా తింటుంది. ఇప్పుడు ఒక్కరినన్నా ఒక్కరు కష్టం అక్క, వాళ్ళిద్దరు మధ్యాహ్నం మస్తు సేపు ఆడుకుర్రు. ఈ మాలిగి ఈమె అయితే ఇంత ఏడుస్తారు గట్టిగా. మరి రేకులు ఎప్పుడో వాళ్ళ కొడతాటు నువ్వు ఏడ్చి ధన్సిక.
కదా. మీ క్లాస్ లో కూడా ఇవ్వాలా? మీ టీచర్కి ఇవ్వాలా బబ్బీ?
తీసుకో.
మండే అయితే బబ్బీ వాళ్ళ టీచర్కి తీసుకోపోతా, క్లాస్ టీచర్కి.
రేపు ఉన్నదా స్కూల్?
రేపు లేదు, రేపు టీచర్స్ డే అని అంటావు.
లేదా?
Only nursery to first class వరకు అయితే లేదు స్కూలు.
ఏ ఒక ప్లేట్లో వేసుకొని నేను ఎంగిల్ చేయొద్దు అట్లా.
అట్లా చేయొద్దు, ప్లేట్ తెచ్చుకోపో, అట్లా తినదు. ఎన్ని కవర్లు అయినాయి?
చేసి అయితే పెట్టుకో.
చేసి పెట్టుకోవాలా? సో ఫ్రెండ్స్ ఇక మీకు కూడా కొంచెం అయితే పక్కకి పెడుతున్నా, ఎవరికి తీసుకోవాలనిపిస్తే వాళ్ళు వచ్చి తీసుకోండి ఫ్రెండ్స్. రేపు నైట్ వరకు మీకు టైం ఉంది ఫ్రెండ్స్. సండే రోజు అయితే ఎవరు రావద్దు, సండే గ్రహణం ఉంది, నేను ఇయ్యను కూడా. రేపు నైట్ వరకు వచ్చి తీసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ అడ్డ అయితే అక్కడ దూరం జరిగి తినకండి కొంచెము. ఇంకా కాలేదు దంసిక, దంసిక ఒక ప్లేట్ దాపు పో, దంసిక ప్లేట్ దాపు. ఏంది నోట్లో పెట్టుకుని అట్లా మాట్లాడుతున్నావు? దంసికకు అందుతుందా? పో తెచ్చుకోపో దంసిక.
తెచ్చుకోపో నన్ను.
ప్లేట్లు అన్నీ ఆడనే ఉన్నాయి అక్క. నైట్ పులిహోర తినే.
తేలే.
అయ్యో ఏంది బబ్బీ అంతగానో ప్లేట్ పట్టుకొచ్చిన పెద్దది?
ఎవరికి? హనిక
అనికి లడ్డేసింది ఇక్కడంట.
హాస్పిటల్ తీసుకోపోతామా? అంత లడ్డు తిని తగ్గితే.
కాదు అని లడ్డు ఉంది కదా, లడ్డు ఎక్కువ వేస్తాము అనికి.
లడ్డు కొంటే ఎక్కువ తింటుందా?
మరి చూడండి ఫ్రెండ్స్, ఇక లడ్డుకు ఇద్దరు కొట్లాడుతారు కదా అని చిన్న ప్లేట్ తెచ్చుకో అంటే ఇక మా బబ్బీ పోయి గింత ప్లేట్ తెచ్చిస్తుంది వాళ్ళ ఫ్రెండ్కు. గిట్లుంటది ఫ్రెండ్షిప్ అంట చూసినావా? చిన్నదా పో, చిన్నది తెచ్చుకోపో దానికి అందుతలే.
ఇది తీసుకోవా బబ్బీ?
ఏంటి తీసుకొస్తావు లడ్డా?
ఇది మొత్తం ఇక పెద్ద ప్లేట్ తీసుకొచ్చింది కదా.
అయ్యో వాళ్ళు కిచెన్ లో పోయి కొట్లాడుతున్నారు. అగో చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పోయి కిచెన్ లో కొట్లాడుతురు. ఇక రమ్య అంటే ఇంత లడ్డు తీసుకోతుందంట, కన్ను ఇచ్చేయాలా?
మరి అంత పెద్ద ప్లేటా?
మళ్ళీ అదే తెచ్చుకుర్రు. ఏంది గటు వీళ్ళిద్దరు తినుండి, వీళ్ళిద్దరు తినుండి. ఏ లే అయ్యో నా తినుండి ఇక.
సరిపోద్దా అది?
సరిపోతాయి. కావాల్సిన అయితే ప్యాక్ చేసేసుకున్నాం మా గల్లీలో వాళ్ళకైతే. ఇక మీకోసం అయితే ఇంత లడ్డు పెట్టినా ఫ్రెండ్స్, ఎవరికి కావాలో వాళ్ళు వచ్చి రేపు తీసుకోండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఇది మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతోని మీ ముందుకు వస్తాం ఫ్రెండ్స్. బాయ్ చెప్పండి బబ్బీ, ధన్సిక.
ఆ?
బాయ్.